Hello అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. నేను మీ శ్రీనివాస్ని. న్యూస్ అనాలిసిస్ వీడియోకి స్వాగతం. సో ప్రతి ఒక్కరూ చివరి వరకు చూడండి అండ్ మీ మిత్రులందరికీ కూడా వీడియో లింక్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి కొత్త వాళ్ళకి. ప్రతి లైక్ ఇంపార్టెంటేనండి. వాణిజ్య ఒప్పందానికి ఓకే అని ఈనాడులో ఒక బ్యానర్ వార్త వేశారు. ఈనాడే కాదు, ఈవెన్ ఆంధ్రజ్యోతిలో కూడా అదే హైలైట్ చేశారు. ఇదిగోండి, సుంకాలు తగ్గాయి, భారత్పై టారిఫ్లను పద్దెనిమిది శాతానికి తగ్గించిన ట్రంప్, ప్రధాని మోదీతో ఫోన్లో చర్చలు, అనంతరం ట్రూత్ సోషల్లో సుంకాల తగ్గింపు సమాచారం. భారత్ అమెరికా వాణిజ్య ఒప్పందం ఖరారు, ఉక్రెయిన్ పైన మోదీతో మాట్లాడారు, రష్యా చమురు కొనబోమన్నారు, అమెరికా వెనిజులా నుంచి కొంటామన్నారు, వీలైనంత భారీగా అమెరికా ఉత్పత్తులు దిగుమతి చేసుకుంటామని హామీ ఇచ్చారు. భారత్ రూ నలభై ఐదు పాయింట్ ఐదు లక్షల కోట్ల విలువైన అమెరికా ఉత్పత్తులను దిగుమతి చేసుకుంటుంది. సుంకాలను భారత్ క్రమంగా సున్నాకు తగ్గించనుంది ట్రంప్ వెల్లడి. సుంకాల తగ్గింపుపై ప్రధాని మోదీ హర్షం, ప్రజల తరపున ట్రంప్కు ధన్యవాదాలు. ప్రపంచ శాంతికి ట్రంప్ సారథ్యం అవసరమని అవసరమని వ్యాఖ్య. అమెరికాలో జయశంకర్. ఏంటి, ప్రపంచ శాంతికి ట్రంప్ సారథ్యం అవసరమంట. నూట నలభై కోట్ల మంది తరపున ప్రెసిడెంట్ ట్రంప్కు ధన్యవాదాలు. నా మిత్రుడు ట్రంప్తో మాట్లాడాను. భారత్ ఉత్పత్తులపై సుంకాలను పద్దెనిమిది శాతానికి తగ్గించడం హర్షణీయం. దీనిపై నూట నలభై కోట్ల మంది భారతీయుల తరపున ట్రంప్కు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ప్రపంచంలో రెండు అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలు, పెద్ద ప్రజాస్వామ్య దేశాలు కలిసి పనిచేస్తే మన ప్రజలకు మేలు జరుగుతుంది అని అటు ప్రధాని మోదీ గారు, అటు డొనాల్డ్ ట్రంప్ ఇద్దరు స్పందించారు. అయితే ట్రంప్ సంగతి మనకు తెలుసు కదా, ఇప్పుడు రష్యాతో చమురు కొనొద్దు అనే కండిషన్ ఉంది. ఒకవేళ రష్యాతో చమురు కొనడానికి ఆల్రెడీ ఒప్పందాలు రష్యాతో జరగాల్సిన డీల్స్ రష్యాతో జరుగుతున్నాయి. సో ఒక నాలుగైదు రోజుల తర్వాత మేము చెప్పినా వినలేదు, రష్యాతో డీల్ కొనసాగిస్తోంది కాబట్టి సుంకాలను మళ్ళీ యాభై శాతానికి పెంచుతున్నాము, వంద శాతానికి పెంచుతున్నాము అని అన్న అంటాడు. సో ట్రంప్ని నమ్మడానికి లేదు, అదంతా షార్ట్ డీల్స్ అన్నమాట. అతను అతనుకున్న షార్ట్ టెంపర్ని, అతనుకున్న షార్ట్ డెసిషన్ పిచ్చిని, పైత్యాన్ని ఇతర దేశాల మీదకు రుద్దుతున్నాడు. సరే, అది పక్కన పెడితే రెండు చక్రాల మధ్య నిండు ప్రాణాలు, ప్రమాదకరంగా ఓవర్టేకింగ్ చేయడం. సో తొమ్మిది ముప్పులు హైవేల మీద ఎక్కువగా ప్రమాదాలు జరగడానికి కారణం ఏంటంటే ప్రమాదకరంగా ఓవర్టేక్ చేయడము, నిర్లక్ష్యంగా డ్రైవింగు, వాహన నిర్వహణ సరిగ్గా లేకపోవడము, ఎక్కువ దూరం బైక్పై ప్రయాణించడం వల్ల అలసిపోవడము, మంచు కమ్మేసిన సందర్భాల్లో ముందున్న వాహనాలు సరిగ్గా కనిపించకపోవడము, రాత్రి వేళల్లో రహదారులు సరిగ్గా కనిపించకపోవడం, జాతీయ రాష్ట్ర రహదారులపై వాహనం నడిపేటప్పుడు లేన్ డిసిప్లిన్ పాటించకపోవడం, వ్యతిరేక దశలో వాహనాలు నడపడం, నైపుణ్యం, డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనాలు నడపడం అని ఎక్కువగా ద్విచక్ర వాహనాల్లో ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి, హైవేల మీద, రాష్ట్ర రహదారుల మీద జరుగుతున్నాయి అని కారణాలు పేర్కొంటూ ఆ గణాంకాలు కూడా ఇచ్చారు, ఏ సంవత్సరం ఎన్ని జరిగాయి అనేది.
ప్రమాదం రాకడా ప్రాణం పోకడా ఎవరు చెప్పలేని పరిస్థితి. బైక్తో రోడ్డెక్కిన మనిషి ఇంటికి వచ్చిందాకా ఆందోళనే. రాష్ట్రంలో జరుగుతున్న ప్రమాదాల్లో ఎక్కువ మంది ద్విచక్ర వాహనదారులే కోల్పో ప్రాణాలు కోల్పోతున్నారు. మితిమీరిన వేగం, హెల్మెట్ పెట్టుకోవాలన్న స్పృహ కూడా లేకపోవడం శాపాలవుతున్నాయి. అది బండి అతిపెద్ద గెలుపు ఏంటంటే మన చేతిలో, మన కంట్రోల్లో ఎక్సలేటర్ ఉన్నా సరే దాన్ని ఎంతవరకు వాడాలో అంతవరకే వాడాలి. కానీ చాలామంది కుర్రోళ్ళు కావచ్చు, చాలామంది నా చేతుల్లో ఉంది, నేను నా ఇష్టం వచ్చినట్టు డ్రైవ్ చేయొచ్చు అనేటట్టు విపరీతమైన వేగంతో వెళ్తారు, అవసరం లేని వేగం. సో అక్కడే ఎక్కువ ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే పడిపోవడం ఊహించి పడిపోరు కదా, ముందు చెప్పి జరగవు కదా ప్రమాదాలు. సో అందుకు ఈనాడులో చాలా క్లియర్గా గణాంకాలతో సహా వేశారు ఏం జరిగిందని. ఇక వైకాపా వారి ఉచ్చులో పడద్దు, కావాలనే రెచ్చగొడుతున్నారు, తాము చేసిన ఘోర పాపాలని డైవర్ట్ చేయాలని చూస్తున్నారు. తప్పు చేసిన వారికి చట్ట ప్రకారం శిక్షించి తీరుతాం, పార్టీ ముఖ్య నేతలతో అధినేత చంద్రబాబు. నిన్న సీఎం చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులందరితో టెలికాన్ఫరెన్స్ నిర్వహించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కావాలని మనల్ని రెచ్చగొడుతున్నారు, ఉసిగొలుపుతున్నారు మిమ్మల్ని, మీరు ఎవరూ కూడా రెచ్చిపోవద్దు, మీరు సంయమనం పాటించండి, వాళ్ళు ఉచ్చులో పడద్దు, రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించాలని, గొడవలు జరగాలని, కొట్లాటలు జరగాలని వాళ్ళు ప్లాన్ చేశారు, సో మీరు జాగ్రత్తగా ఉండండి అని సీఎం చంద్రబాబు నాయుడు గారు ముఖ్య నాయకుల ద్వారా ఒక టెలికాన్ఫరెన్స్లో పేర్కొన్నారు. అట్ the same time అదే సమయంలో నిన్న జనసేన పార్టీ సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సమావేశంలో తిరుమలలో వైకాపా చేసింది ముమ్మాటికి మహాపచారమే, కాసుల కక్కుర్తితో నెయ్యి కాని నెయ్యితో లడ్డూ తయారీ, సిట్ తేల్చి చెప్పింది ఇదే, భక్తుల మనోభావాలు దెబ్బకూడద దెబ్బ తినకూడదనే జంతు కొవ్వు కలిసిందో లేదో బహిర్గతం చేయలేదు. వైకాపా నాయకులు గోబెల్స్ ప్రచారం, అబద్ధాలు, బుకాయింపులతో తప్పించుకునే యత్నం. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆగ్రహం, ప్రజలకు తెలియజెప్పాలంటూ శ్రేణులకు ఉద్బోత. వైకాపా నేతల భాష సరిగ్గా లేనందునే వారిపై దాడులు, దాడులను ఏ పార్టీ కూడా సమర్థించదని వ్యాఖ్య. సో తిరుమలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసింది మహాపచారమే. వాళ్ళు నెయ్యి కల్తీ చేశారు, నెయ్యి అవినీతి చేశారు, భక్తుల మనోభావాలు దెబ్బకూడ దెబ్బతినకూడదు కాబట్టి దానిలో జంతు కొవ్వు కలిసిందా లేదో మేము బయట పెట్టలేదు అని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. మరి భక్తుల మనోభావాలు దెబ్బతినకూడదనే ఉద్దేశం ఉంటే చంద్రబాబు నాయుడు గారు మొదట ఎందుకు అలా చెప్పారు? ఆయన చెప్పినందుకే కదా ఇవన్నీ జరిగాయి. సో చంద్రబాబు గారు అప్పుడు ఎప్పుడు రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పంతొమ్మిదో తేదీన ఆయనే కదా బయట పెట్టారు.
సో మొత్తానికి ఇలా పవన్ కళ్యాణ్ గారు నిన్న జనసేన పార్టీ సర్వసభ్య సమావేశంలో ఈ మాట్లాడారు. వైకాపా నాయకులతో వ్యక్తిగత ద్వేషం, వైరం లేవు, వాళ్ళ భాష నేర స్వభావంతోనే సమస్య, ఇళ్లలోకి వస్తాం, దాడులు చేస్తాం, నరికేస్తాం అంటూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, వాళ్ళ భాష సరిగ్గా లేని కారణంగానే ఈరోజు దాడులు జరుగుతున్నాయి అని పవన్ కళ్యాణ్ గారు పార్టీ మీటింగ్లో చెప్తూ, అలాగే పార్టీ పరంగా కొన్ని డెసిషన్స్ తీసుకున్నారు. వైకాపా నేతలు నూట ముప్ప రెండు వందల ముప్పై ఐదు కోట్ల దోపిడీని ప్రజలకు తెలియజేయాలి, జంతు కొవ్వు నుంచి వచ్చిన రసాయనాలతోనే నెయ్యి తయారీ చేశారు, ఇదంతా ప్రజలకు వివరించాలి అని నిన్న జనసేన పార్టీ తీర్మానించింది. ఇక ఏపీ ఏపీకి ఈవెన్ ఈ అంశాలు ఆంధ్రజ్యోతిలో కూడా వేశారు పవన్ కళ్యాణ్ గారి మీటింగు. అండ్ ఇదిగోండి, అది నెయ్యే కాదు, రసాయనాలు, పామాయిల్తో లడ్డూలు, డిప్యూటీ సీఎం కాసులు కక్కుర్తున్నాడు వైసీపీ నేతల అపచారం, ఇప్పుడేమో బొంకుతున్నారు, వారంటే వ్యక్తిగత వైరం లేదు, వాళ్ళ భాష క్రిమినాలిటీతోనే సమస్య అని ఆయన నిన్న వేసిన మీటింగు. అండ్ వైసీపీ బాటలో వెళ్ళొద్దు, చట్టాలను గౌరవించి సంయమనం పాటించండి, అలజడులు లేపే కుట్రలో వైసీపీ బూతులు, కవ్వింపు చర్యల పట్ల అప్రమత్తంగా ఉండండి అని చెప్పి సీఎం చంద్రబాబు గారు టెలికాన్ఫరెన్స్ పెట్టిన తర్వాత అచ్చెన్నాయుడు గారు అండ్ పల్లా శ్రీనివాస్ గారు కూడా why TDP నాయకులతో మాట్లాడారు ఈ అంశం మీద. ఇక ఇది పక్కన పెడితే ఏపీకి గేమ్ చేంజర్గా బుల్లెట్ రైళ్లు రాబోతున్నాయంటండి. చెన్నై కోల్కతా కారిడార్ నాలుగు లైన్లుగా నిర్మాణం, శరవేగంగా దక్షిణ కోస్తా జోన్ రైల్వే పనులు కార్యాలయ పనులు, ఏపీలోని రైల్వే ప్రాజెక్టులకు పదివేల నూట ముప్పై నాలుగు కోట్ల కేటాయింపు రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడి. కొత్తగా చేపట్టనున్న బుల్లెట్ రైళ్ల ప్రాజెక్టులు ఏపీకి గేమ్ చేంజర్ కానున్నాయని, ఇది రాష్ట్రానికి ఎంతో ప్రయోజనకరంగా ఉంటుందని కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. హైస్పీడ్ రై హైస్పీడ్ రైల్ కారిడార్లు అందుబాటులోకి వస్తే ప్రయాణ సమయం గణనీయంగా తగ్గిపోయిందన్నారు. బుల్లెట్ రైళ్లలో హైదరాబాద్ నుంచి అమరావతి మీదుగా చెన్నైకి రెండు పాయింట్ ఐదు ఐదు గంటల్లో, అంటే రెండు గంటల యాభై ఐదు నిమిషాల్లో, హైదరాబాద్ నుంచి బెంగళూరుకు రెండు గంటల్లో, బెంగళూరు నుంచి చెన్నైకి గంట పదమూడు నిమిషాల్లో చేరుకోవచ్చని మంత్రి వెల్లడించారు. సో అలాగే చెన్నై కలకత్తా మధ్య కారిడార్ ఉంది కదా రైల్వే, అది నాలుగు లైన్లుగా విస్తరించి ఆ మధ్య ఆ ఆ ట్రాక్లో కూడా ఆ దారిలో కూడా బుల్లెట్ ట్రైన్ తీసుకొచ్చే అవకాశాన్ని కేంద్ర రైల్ రైల్వే శాఖ పరిశీలిస్తోంది. అదే జరిగితే ఈ చివర నెల్లూరు నుంచి ఆ చివర శ్రీకాకుళం వరకు జర్నీ చాలా తక్కువ టైం అవుద్ది. చెన్నై నుంచి కోల్కతా కారిడార్ స్పీడప్ అయితే. ఇక పదవిపై వ్యామోహంతో కన్నబిడ్డను చంపేశాడంటండి మహారాష్ట్రలో ఒక ద ఒక దరిద్రగొట్టు తండ్రి. సర్పంచ్ పదవిపై కాంక్ష అతన్ని కర్కోటకుడిగా మార్చింది. ముగ్గురు పిల్లలు ఉంటే పోటీలో నిలిచేందుకు అర్హత కోల్పోతానని భావించి ఓ చిన్నారిని నీటిలో పడేసి పాల్పడ్డాడు. సోమవారం నిజామాబాద్ సోమవారం నిజామాబాద్ జిల్లా ఎడపల్లి ఠాణాలో సాయి చైతన్య ఈ కేసు వివరాలను వెల్లడించారు. ఎడపల్లి మండలం ఏఆర్పి క్యాంపు శివారులో గత నెల ఇరవై తొమ్మిదిన డి ఫార్టీ సిక్స్ సాగునీటి కాలువలో ఓ బాలిక మృతదేహం తేలియాడుతూ కనిపించింది. శరీరంపై గాయాలు ఉండటంతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. బాలిక చిత్రాన్ని సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేయగా కానిస్టేబుల్ సుధీర్ ఈ పోస్టు ద్వారా అది మహారాష్ట్ర కరూరుకు సంబంధించిన ఆ బాలిక అని తెలిసిందనమాట. సో ఆ తర్వాత ఆ బాలిక వివరాల ఆధారంగా కేసును దర్యాప్తు చేస్తే ఆ తండ్రి చేసిన ఘాతుకం బయటకు వచ్చింది. చూడండి ఎంత దరిద్రగొట్టు తండ్రి. అయినా కనేసిన తర్వాత చంపేసిన ముగ్గురు ఉన్నట్టే లెక్క. ఆ ముగ్గురు బతుకుంటేనే ముగ్గురు అని కాదు. ఎంత దారుణమో చూడండి. ఇక పెద్ద చేపల్ని వదిలేశారా? ఎస్, వదిలేశారు కదా. నిబంధనలు మార్చేసి కల్తీ నెయ్యికి గేట్లు ఎత్తడం నేరం కాదా? నేను నాలుగు రోజులు నాలుగైదు రోజుల కిందట మన ఛానల్లో ఈ వీడియో చేశాం. చిన్నప్పన్న బలిపశువుని చేశారు, పెద్దోళ్ళని అందరినీ వదిలేశారు అని. దాన్ని ఆమోదించి అమలుకు సహకరించిన చైర్మన్, అధికారులు నిందితులు కాదా? అయినా పట్టించుకొని సిట్ చర్యలు తీసుకోవాలంటూ నామమాత్రపు సిఫార్సు. తితిదిలో చైర్మన్, ఈవో, అదనపు ఈవో ఎంతో కీలకం. వారికి తెలియకుండా, ఆమోదం లేకుండా ఎలాంటి నిర్ణయాలు జరగవు. శ్రీవారి లడ్డు ప్రసాదం తయారీకి కల్తీ నెయ్యి సరఫరాకు వారు తీసుకున్న నిర్ణయాలే కారణం. ఇవి కుట్రపూరితంగా కనిపిస్తున్నా సిట్ వారిని నిందితులుగా చేర్చలేదు. అప్పటి ఈవో, అదనపు ఈవోపై చర్యలు తీసుకోమంటూ కేవలం కంటి తుడుపుగా సిఫార్సు చేసింది తప్ప తెదేపా హయాంలో పకడ్బందీగా రూపొందించిన నెయ్యి సరఫరా నిబంధనలను మార్చేసి కల్తీకి ద్వారాలు తెరిచినప్పుడే నేరానికి అంకురార్పణ జరిగింది. ఈ కేసులో వారే కీలకమనడానికి సిట్ దాఖలు చేసిన ఛార్జ్షీట్లో బోలెడు సాక్ష్యాలున్నాయి. కల్తీ నెయ్యి జరిగిందని రెండు వేల ఇరవై రెండులోనే సిఎఫ్టీఆర్ఐ నివేదిక లంచ ఇచ్చింది. లంచం అడుగుతున్నారనే ఫిర్యాదు అందింది. దానికి కింది స్థాయిలో వారిని బాధ్యులను చేస్తే సరిపోతుందా? నిబంధనలు సడలించడమే అన్నింటికీ మూలం. కుట్రకు బీజం పడింది అక్కడే. అంత పెద్ద నిర్ణయం తీసుకుని అమలు చేసిన వారిని నిందితుల జాబితాలో చేర్చకుండా వదిలేయడంలో అంతర్ ఆంతర్యమేమిటి? కుట్ర ఎలా జరిగిందో, ఎవరు సూత్రధారులో చెప్పడంలో సిట్ విఫలమైనట్టు కాదా? అదే కదా, అదే ఇక్కడ సమస్య. ఇప్పుడు నెయ్యి సరఫరా టెండర్ నిబంధనలను ఎందుకు మార్చారు? రెండు వందల యాభై కోట్ల టర్నోవర్ ఉండాలి అనే నిబంధనను తీసేసి నూట యాభై కోట్ల టర్నోవర్ అని ఎందుకు పెట్టారు? బోలే బాబా వాళ్ళకో ఏఆర్ వాళ్ళకో అనుకూల అనుకూలంగా అనుకూలంగా ఎందుకు నిబంధనలు మార్చారు? ఆ నిబంధనలు మార్చడంలో ఈవో అండ్ చైర్మన్ కీలకం కదా, వాళ్ళని ఎందుకు వదిలేసింది సిట్? అలా అందుకే పెద్ద చేపలను వదిలేశారు, చిన్నోడిని బలిపశువుని చేశారు అంతే. ఆంధ్రజ్యోతిలో కూడా ఈరోజు అదే హైలైట్ చేశారు. ఇదిగోండి, వైవీని వదిలేస్తారా? సంతకం సుబ్బారెడ్డిది, శిక్ష సింగాల్కు. దేవాదాయ చట్ట ప్రకారం టీటీడీ బోర్డుకే సర్వాధికారాలు, పాలక మండలి అధ్యక్షుడే సుప్రీం. ఆదేశాల అమలే అధికారుల బాధ్యత. నెయ్యి నిబంధనల సడలింపుపై నిర్ణయం బోర్డుదే. తీర్మానంపై వైవి సంతకం. సడలింపే కల్తీకి మూల కారణమని తేల్చిన సిట్, కానీ సంతకం చేసిన వైవీపై చర్యలేవి? ఇది వ్యాలిడ్ పాయింట్. నాలుగు రోజుల నుంచి మన ఛానల్లో చెప్తున్న పాయింట్ ఇదే.
చిన్నోడిని చిన్న బలిపశువుని చేశారు, పెద్దోళ్ళందరినీ వదిలేశారు అని. మద్యం పాలసీ మార్చడం మార్చడమే నేరమని తేల్చి నాడు ఢిల్లీ ముఖ్యమంత్రి హోదాలో ఉన్న అరవింద్ కేజ్రీవాల్ని సిబిఐ అరెస్ట్ చేసింది. మరి నెయ్యి టెండర్ల పాలసీని మార్చి నెయ్యి పేరిట రసాయన మిశ్రమం సరఫరాకు ఆస్కారం కలిగి కల్పించిన నాటి టీటీడీ పాలక మండలి చైర్మన్ వైవి సుబ్బారెడ్డిని ఎందుకు వదిలేసింది? అవకాశం ఉండి అడ్డుకోలేకపోయారు అంటూ ఐపీఎస్ అధికారి సింఘాల్పై చర్యలు సిఫార్సు చేసిన సిట్ ఆ తీర్మానంపై సంతకం చేసిన వైవి సుబ్బారెడ్డిని మాత్రం ఎందుకు ఉపేక్షించింది? కరెక్టే కదా, ఈ వ్యాలిడ్ పాయింట్లు. సో లోపాయికారిగా ఎక్కడో వీళ్ళు చాలా అవి ఇవి చాలా జరుగుతున్నాయి లోపాయికారిగా, ఎన్ని ఎందుకులే కానీ. ఇక కల్తీ నెయ్యిలో జగన్ జైలుకే వదిలే ప్రసక్తే లేదు. మా వద్ద సిట్ దర్యాప్తుకు మించిన ఆధారాలు ఉన్నాయి, వాటిలో సిట్ సుప్రీంలో అప్పీల్ చేస్తామని టీటీడీ సభ్యుడు జ్యోతుల నెహ్రూ నిన్న చెప్పారు. రెండు వందల యాభై ఒక్క కోట్ల కాసులకు కక్కుర్తిపడి నెయ్యి లేకుండా అపవిత్రం చేశారని కూడా చెప్పారు. ఇక జగన్ పాపాలకు మరో అధికారి బలి అని అనిల్ సింఘాల్ దర్యాప్తుకు సంబంధించి ఒకటి రాశారండి. సో ఇది కల్తీ నెయ్యికి సంబంధించి ఈనాడు ఆంధ్రజ్యోతిలో కామన్గా వచ్చారు. తర్వాత క్యాన్సర్ అట్లా సిద్ధం, దేశంలోనే తొలిసారి రాష్ట్రంలో రూపకల్పన, పీడితులపై భారం తగ్గించేలా రాష్ట్ర ప్రభుత్వ ప్రణాళిక, రెండు వేల ముప్పై నాటికి అత్యాధునిక చికిత్స అందుబాటులోకి. ఇక ఆరున క్వాంటమ్ వ్యాలీకి భూమి పూజ, ముఖ్య అతిథిగా సీఎం చంద్రబాబు. అమరావతిలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్మించనున్న క్వాంటమ్ వ్యాలీ నిర్మాణాలకు ఈ నెల ఆరో తేదీన భూమి పూజ జరగబోతోందంట. ఇక తెదేపా ఎంపీలకు ఓం బిర్లా తేనీటి విందు, అందరి నేపథ్యాన్ని వ్యక్తిగతంగా అడిగి తెలుసుకున్న లోక్సభ స్పీకర్. తెదేపా ఎంపీలకు లోక్సభ స్పీకర్ ఓం బిర్లా సోమవారం సాయంత్రం తేనీటి విందు ఇచ్చారు. వివిధ పార్టీల ఎంపీలతో వ్యక్తిగతంగా సమావేశమవుతూ వస్తున్న ఆయన అందులో భాగంగా తెలుగుదేశం పార్టీ ఎంపీలతో సమావేశమై వ్యక్తిగతంగా వారితో చాలా అంశాల మీద మాట్లాడారంట. పార్లమెంటు సమావేశాలు జరుగుతున్న తీరు ఇంకా మెరుగుపరచడానికి అందులో మార్పులు చేర్పులు చేయాల్సిన అంశాలు, చర్చల్లో ఎంపీల భాగస్వామ్యం, తొలిసారి పార్లమెంటుకు వచ్చిన ఎంపీల అనుభవాలు, వారికి తమ వైపు నుంచి కావాల్సిన మద్దతు, ఇవన్నీ అడిగి తెలుసుకున్నారంట. లావు శ్రీకృష్ణదేవరాయలు స్పందిస్తూ ప్రశ్నోత్తరాల సమయం సరిపోవడం లేదు కాబట్టి దాని సమయాన్ని మరో అరగంట పెంచాలని సూచించారు. ప్రశ్నోత్తరాలకు సభ్యులు సమాయత్తమై వచ్చినప్పటికీ అనుబంధ ప్రశ్నలు అడగడానికి సమయం సరిపోవడం లేదు కాబట్టి దాన్ని పొడిగించాలని లావు శ్రీకృష్ణదేవరాయలు అడిగారంట. అలాగే ఇతర ఎంపీల విషయంలో కూడా స్పీకర్ గారు వాళ్ళతో మాట్లాడారు. ఇక జలవనరుల శాఖ ఈఎన్సీగా వరప్రసాద్.
సో ఫస్ట్ పేజీ వార్తలకు కంటిన్యూ ఇక్కడ ఇచ్చారు. జంతు కొవ్వును వచ్చిన వచ్చిన రసాయనాలతోనే నెయ్యి తయారని జనసేన పార్టీ సర్వసభ్య సమావేశం అంశాలు కూడా ఇచ్చారు. ఇవన్నీ కూడా అక్కడవే. ఇక గిరిజన విద్యార్థుల్లో ప్రమాదకర సికిల్ సెల్ ఎనీమియా, మూడు వందల డెబ్భై మూడు మందిలో వ్యాధి నిర్ధారణ, మరో ఎనిమిది వందల పది ఎనిమిది వందల మంది క్యారియర్లుగా ఉన్నట్టు గుర్తింపు, కొనతా కొనసాగుతున్న స్క్రీనింగ్. రాష్ట్రానికి చెందిన ఏజెన్సీ ప్రాంతాలు, ఈ మధ్య ఏజెన్సీ ప్రాంతాల్లో ఆ ప్రాంతాలకు సంబంధించిన ఆ ప్రాంతాల పరిధిలో ఉన్న హాస్టల్స్లో గుర్తు తెలియని అంతు చిక్కని పరిస్థితులు ఎదురవుతున్నాయి. విషజ్వరాలు వచ్చి సడన్గా హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసి కొంతమంది చనిపోయారు కూడా. సో దానికి కారణం ఏంటంటే వాళ్ళలో ప్రమాదకర సికిల్ సెల్ ఎనీమియా ఉందంట. ఈ స్క్రీనింగ్లో ఈ విషయం వెలుగు చూసిందంట. మూడు వందల డెబ్బై మూడు మంది విద్యార్థుల్లో ఈ వ్యాధి ఉన్నట్టు గుర్తించారు. మరో ఎనిమిది వందల పది మందికి ఈ ఎనీమియా క్యారియర్లుగా ఉన్నట్టు బయటపడింది. డెబ్బై వేల మందికి స్క్రీనింగ్ చేస్తే అందులో మూడు వందల డెబ్బై మూడు మందికి నిర్ధారించారు. ఇక ఉద్యోగం నుంచి తొలగించడం పెద్ద శిక్ష. ఏకపక్షంగా తొలగింపును సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధం. విద్యాశాఖ అధికారుల అప్పీల్ను కొట్టేసిన హైకోర్టు ధర్మాసనం. వాణిజ్య విద్యుత్ వినియోగదారులకు అధిక బిల్లుల నుంచి ఊరట. గతంలో చెల్లించిన అధిక మొత్తం భవిష్యత్తులో సర్దుబాటు. గతంలో అధికంగా చెల్లించారు కదా, అది భవిష్యత్తులో సర్దుబాటు చేస్తూ ఉన్నారంట. ఇక కృత్రిమ గుండెని తయారు చేస్తున్నాం, వీపునకు తగిలించుకున్న డయాలసిస్ పరికరాన్ని తెస్తున్నాం. హైదరాబాద్లో రేర్ ఎర్త్ మ్యాగ్నెట్స్ తయారీ ప్లాంట్ నెలకొల్పాం. మన రాకెట్లకు క్రయోజెనిక్ ఇంజిన్ల భాగాలను అందించాం. ఎన్ఎఫ్టిడిసి డైరెక్టర్ బాలసుబ్రహ్మణ్యం గారి ఇంటర్వ్యూ ఈనాడులో ఇచ్చారండి. సో వీళ్ళు ఏమేం చేశారు, ఏం సాధించారు అనేది ఆయన మాటల ద్వారా చెప్పించారనమాట. రోడ్డు ప్రమాదంలో తలలకు గాయాలై ముగ్గురు యువకుల దుర్మరణం. హెల్మెట్ ధరించడంతో క్షేమంగా బయటపడ్డ మరొకరు. బహుళ అంతస్తుల నిర్మాణానికి ఐదు రోజుల్లో అనుమతులు. కమిషనర్ నుంచి పట్టణ ప్రణాళిక డైరెక్టర్కు నేరుగా దరఖాస్తులు. క్షేత్రస్థాయిలో అక్రమ వసూళ్లకు అడ్డుకట్ట. పేపర్లో రాయడానికి బాగానే ఉంటాయి ఐదు రోజుల్లో అనుమతులని, కానీ మున్సిపాలిటీల్లో మాత్రం కమిషన్లు డబ్బులు ఇస్తే ఒక రోజుల్లో ఇచ్చేస్తారు. ఒకరు ఐదు రోజులు అంటే డబ్బులు ఇస్తే వాళ్ళు అడిగినంత ఇస్తే ఒక్క రోజులో వచ్చేస్తాయి. డబ్బులు ఇవ్వకపోతే ఐదు రోజులు కాదు యాభై రోజులైనా సరే, లంచం ఇవ్వకపోతే యాభై రోజులైనా ఏదో ఒక కొర్రీలు పెడతారు, ఏదో ఒక కొర్రీలు పెడతారు. అన్నీ బాగున్నా కొర్రీలు పెడతారు. రాష్ట్ర ఆశలకు ఆర్థిక సంఘం గండి.
సో పచ్చని రాష్ట్రంలో చిచ్చుకు వైకాపా కుట్ర చేస్తుందని బీజేపీ కూడా నిన్న సీరియస్ అయ్యారు. ఇక జోగి ఇంటికి నిప్ ఇంటికి నిప్పు పెట్టించుకుని జోగి రమేష్ సానుభూతి డ్రామాలు ఆడుతున్నాడు. కాంగ్రెస్ నుంచి పుట్టిన నకిలీ పార్టీ వైకాపా, విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని, కేశినేని శివనాథ్ ధ్వజం. ఇక మాజీ మంత్రి జోగి రమేష్పై మరో కేసు అంట. ఇక ప్రశ్నించే గొంతుకు నొక్కేయాలని చూస్తున్నారు. జోగి రమేష్ ప్రశ్నించే గొంతుకు మాట్లాడాల్సిన బాట భాష అది. కులాల మధ్య చిచ్చు పెట్టి లబ్ధి పొందడమే జగన్ సిద్ధాంతం, మంత్రి అనగాని సత్యప్రసాద్ ధ్వజం. నిన్న ఈ రాజకీయ అంశాలకు సంబంధించి చాలా జరిగేసినప్పుడు అసలు భవిష్యత్తులో రిటర్న్ గిఫ్ట్ ఇస్తాము, ఏ ఒక్కరిని వదలము అని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి గారు నిన్న మాట్లాడారు. అదొకటి చూడొచ్చు. సో మేబీ చాలామంది వినే ఉంటారు. భవిష్యత్తులో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్కరిని వదిలిపెట్టమని సజ్జల గారు వార్నింగ్ ఇచ్చారనమాట. ఇక సాక్షిలో చూసుకుంటే జంగిల్ రాజుపై జనాగ్రహం. జనాగ్రహం ఎవరి మీద ఉంది? అంబటి రాంబాబు గారి మీద ఉంది, ఆ భాష మీద ఉంది. పార్టీ నేతలపై దాడులను తీవ్రంగా పరిగణించిన వైఎస్ఆర్సీపీ రెడ్ బుక్ రాజ్యాంగంతో ఆంధ్రప్రదేశ్ను బీహార్లా మార్చేశారు. ఈవెన్ బీహార్లో కూడా ఇలా బూతులు తిట్టుకోరేమో. ఒక సీఎంను ఉద్దేశించి లంకో అని అమ్మమ్మగుడు రమ్మంటాడా, రండి రమ్మని అని చెప్పి బీహార్లో కూడా ఇలా బూతులు తిట్టుకోరేమో. టీడీపీ గూండాలు అరాచక శక్తుల విధ్వంసకాండపై రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ శ్రేణులు, కాపు, బీసీ ప్రజా సంఘాల ఆగ్రహం అంట. ఒక పనికి మాలిన వార్త వండి వార్చి ఫస్ట్ పేజీలో పెట్టారు. ప్రజలు పట్టించుకోవట్లేదు. అండ్ ఆ కమ్యూనిటీలో కూడా, ఆ పార్టీలో, వైసీపీ పార్టీలో ఉన్న కమ్యూనిటీ వాళ్ళని వీళ్ళు రెచ్చగొడుతున్నారు అంతే. ఏ అంబటి రాంబాబు గారు బూత్ మాట్లాడితే కాపు నాయకులు నెత్తి మీద వేసుకోవాలా? మా వాడు బూత్ మాట్లాడితే మాట్లాడతాడు, సీఎంని తిడితే తిడతాడు, మా ఇష్టం, మా కమ్యూనిటీ మా ఇష్టం అంటారంటే కాపు నాయకులు. సో కాపు నాయకులకు సంబంధం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న కాపులు ఇతర కాపులను రెచ్చగొడుతున్నారు. సో ఇతర కాపులకు క్లారిటీ ఉంది, అంబటి రాంబాబు నోటి దోలా, నోటికి అలా మాట్లాడాడు, సీఎంను అలా మాట్లాడడం తప్పు కాబట్టి అనుభవిస్తున్నాడు అని చెప్పి ఇతరులకు క్లారిటీ ఉంది. ఈవెన్ అంబటి రాంబాబే కాదు, పేర్ని నాని గారి విషయంలో కూడా అంతే. పేర్ని నాని గారు కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటున్నాడు ఈ మధ్య. సో ఆయన విషయంలో కూడా కాపు సామాజిక వర్గ నాయకులు ఏమీ నెత్తిన పెట్టుకోవడానికి సిద్ధంగా లేరు. ఇక సిబిఐ తేల్చిన తప్పుడు ప్రచారమే, జంతు కొవ్వు కలిసిందంటూ పదే పదే చంద్రబాబు దుష్ప్రచారం. ఎన్డీడీబీ నివేదిక వెల్లడించినట్టు నిస్సిగ్గుగా అబద్ధాలు. లడ్డూ ప్రసాదంలో జంతు కొవ్వు కలవలేదని ఛార్జ్షీట్లో కోర్టుకు నివేదించిన సిబిఐ. సో లడ్డూ ప్రసాదం విషయంలో మాత్రం ఎక్కడో తొందరపాటు కనిపించి ఆ రాజకీయం ఇంకా జరుగుతూ ఉంది. ఈవెన్ డైవర్ట్ అయినా సరే ఇంకా అదే అదే జరుగుతుంది. తర్వాత రాజకీయ విమర్శలపై ఇష్టానుసారంగా కేసులు పెట్టలేరు. సోషల్ మీడియాలో పోస్టులపై కేసులు నమోదులో పోలీసులు హైకోర్టు మార్గదర్శకాలు పాటించాల్సిందే. ఇష్టానుసారంగా కేసులు నమోదు చేస్తున్న పోలీసుల తీరుకు సుప్రీంకోర్టు అడ్డుకట్ట. ఎఫ్ఐఆర్ నమోదుకు ముందే పబ్లిక్ ప్రాసిక్యూటర్ సలహా తప్పనిసరి తేల్చి చెప్పిన సుప్రీంకోర్టు. నిజమే, అసలు కంప్లైంట్ ఇచ్చిన వెంటనే ఎఫ్ఐఆర్ కట్టేస్తున్నారు. నా మీద కూడా అంతే. కందుకూరులో కంప్లైంట్ ఏమో రాత్రి తొమ్మిదిన్నరకు వచ్చింది, పదిన్నర కల్లా ఎఫ్ఐఆర్ చేసేసారు. అసలు దాని మీద నా నన్ను ఆపకపోతే చాలా లీగల్గా చాలా గట్టిగా ఫైట్ చేసేవాడిని కందుకూరులో ఆ పిచ్చి కేసు. చీరాల్లో కూడా, చీరాల్లో కేసు కట్టలేదులే కానీ ఇక పచ్చ జేబులు నింపుకుంటూ రాష్ట్రంలో యథేచ్ఛగా కల్తీ నకిలీ మద్యం విక్రయిస్తున్న పచ్చమోకలు. ఆ డబ్బు మొత్తం పచ్చ బాబుల చేతుల్లోకి, జేబుల్లోకి. ఫలితంగా ప్రభుత్వ ఖజానాలకు ఈ ఆర్థిక ఏడాదిలో నవంబర్ నాటికి పదమూడు శాతం వృద్ధి క్షీణించి పన్నెండు వందల అరవై ఆరు కోట్లు తగ్గిన రాబడి అంట. మీరు తాగేయండి, మీరు గవర్నమెంట్ షాపులకి వెళ్ళి తాగేయండి పాపం. సో కల్తీ అక్రమ మద్యం విక్రయిస్తున్నారు కాబట్టి ఆదాయం తగ్గిపోయింది. ఆదాయం తగ్గడానికి అదే కారణం అని ఎలా చెప్పగలరు? ఇక భారత అమెరికా మధ్య ఒప్పందం ఓకే. ఆరో తేదీ వరకు ఆధార్ క్యాంపులు అంట. గ్రామ వార్డు సచివాలయాల నిర్ ఆధ్వర్యంలో సోమవారం నుంచి ఈ నెల ఆరో తేదీ వరకు పాఠశాలలు, జూనియర్ కాలేజీల్లో ప్రత్యేక ఆధార్ క్యాంపులు నిర్వహిస్తున్నారంటండి. ఇక విశాఖ చేరుకున్న మత్స్యకారులు. బంగ్లాదేశ్ జైల్లో నిర్బంధించిన తొమ్మిది మంది ఉత్తరాంధ్ర మత్స్యకారులు సోమవారం సురక్షితంగా విశాఖ నౌకాశ్రయానికి చేరుకున్నారు. Good. D D C zero zero one number at the rate రెండు పాయింట్ సున్నా ఎనిమిది కోట్ల బా దేశంలో అత్యంత ఖరీదైన నెంబర్ ప్లేట్గా రికార్డు. బీబీటీ వేలంలో దక్కించుకున్న గుంటూరు వ్యాపారవేత్త. బా నెంబర్ ప్లేట్ చూడండి, డిడిసి త్రిబుల్ జీరో వన్ అంటే వన్ నెంబర్ వన్. ఆ నెంబర్ ఖరీదు రెండు పాయింట్ సున్నా ఎనిమిది కోట్లంట. ఓ మంచి హై అండ్ రేంజ్ రోవర్ వచ్చేస్తుంది. సో ఇవి సాక్షిలో వేశారు. సాక్షిలో ఈ నేషనల్ అంశాలు. సభలో చైనా రగడ, చైనా రగడ లోక్సభను కుదిపేసింది. రెండు వేల ఇరవై నాటికి భారత్ చైనా ఘర్షణలపై రాహుల్ తీవ్ర వ్యాఖ్యలు గందరగోళానికి దారితీసి. ఇక సీఈసీ భేటీ నుంచి వాకౌట్. ఢిల్లీలో సీఈసీ జ్ఞానేష్ కుమార్తో భేటీ అయిన బెంగాల్ సీఎం మమతా బెనర్జీ అర్ధంతరంగా సమావేశం నుంచి వాకౌట్ చేశారు. దలైలామాకు గ్రామీ అవార్డు అని ఇచ్చారు. ఇక ఆంధ్రజ్యోతిలో కూడా మనం ఆల్మోస్ట్ అన్నీ చదివేశాం, అన్నీ చెప్పేసినాయి. అంటే ఇతర పత్రికల్లో కవర్ అయ్యాయి కాబట్టి కామన్గా అన్నీ చదివాం. వైద్య సేవ ట్రస్ట్లో డేటా చోరీ అంట. ఇరవై వేల మందికి పైగా వైద్యుల సమాచారం బయటకు వెళ్తుంది అని ఒక వార్త రాశారు. సో ఇవండి మూడు పత్రికల్లో వచ్చిన వార్తాంశాలు. చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you. బతుకు బండికి ఆమె డ్రైవర్ అని ఆర్టీసీలో తొలి ఎస్సీ మహిళ విశ్వవాణి ఆర్టీసీలో డ్రైవర్గా చేరారనమాట. అది స్పెషల్గా ఆంధ్రజ్యోతిలో ఒక వార్త రాశారు.